Shri గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా మన ఛానల్లో శ్రీకృష్ణ కర్ణామృతాన్ని వరుసగా అనుభవిస్తూ వస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు ఒక అద్భుతమైన శ్రీకృష్ణ లీలను విందాం రండి. శ్రీకృష్ణుడు అనేక లీలను చేశాడు. అందులో అందరికీ ఇష్టమైనది నవనీత చోరం, అంటే వెన్నను దొంగిలించడం. ఈ వెన్నను దొంగిలించడంలో అంతరార్థం ఉంది, కానీ మనం లీలను లీలగానే అనుభవిద్దాం రండి. ఇలా చిన్ని కృష్ణుడు ప్రతి ఇంటిలోకి వెళ్ళి వెన్నను దొంగిలించి దాన్ని తింటూ తనతో వచ్చిన స్నేహితులకు పంచిపెడుతూ, మిగిలిన వెన్నను కోతులకు పంచిపెడుతూ ఎవ్వరికీ దొరకకుండా ఇలా నవనీతాన్ని దొంగిలించి తింటూ ఉండేవాడు. ఇలా ఇంటింటికి వెళ్ళి చిన్ని కృష్ణుడు వెన్నను దొంగిలించి తింటూ ఉన్నా కూడా కొన్ని ఇల్లు మాత్రం దొంగిలించడానికి సమయం లేకుండా వదిలేస్తూ ఉండేవాడట చిన్ని కృష్ణుడు. అందువలన కొన్ని ఇల్లు చిన్ని కృష్ణుడు దొంగిలించకుండా వదిలేస్తూ ఉండేవాడట. ఆ దొంగిలించకుండా వదిలిన ఇంటిలోని గోపిక, అమ్మయ్యా మనకు ఈ రోజన్నా పాలు పెరుగు వెన్న మిగిలింది, చిన్ని కృష్ణుడు వచ్చి దొంగిలించలేదు అని ఒక కుండలో పాలు, దానిపైన మరొక కుండలో పెరుగు, దానిపైన మరొక కుండలో వెన్నను ఒకదానిపైన ఒకటి పేర్చుకొని తన తలపైన పెట్టుకొని గోకులం నుండి సుమారు 7 కిలోమీటర్లు మధుర, ఆ మధురాకెళ్ళి అమ్ముకొద్దాం అని ఆ గోపిక మరియు తన తోడుగా ఇంకో గోపిక ఇద్దరూ కూడా అలా మధురాకి వెళుతూ ఉన్నారన్నమాట. అలా వెళుతూ ఉండగా తమ ఇద్దరూ కూడా మాట్లాడుతూ వెళుతున్నారు. ఏమని? చిన్ని కృష్ణుడు ఇకపైన మన ఇంటికి రాని, వాణ్ణి గిల్లాలి, వాణ్ణి కొట్టాలి, వాడికి వాత పెట్టాలి. గోకులంలో ప్రతి ఇంటిలోకి వెళ్ళి వెన్నను పాలను దొంగిలిస్తూ ఉన్నాడు. మన ఇంట్లో ఈరోజు ఎలాగో దొంగిలించడానికి రాలేదు, ఇకపైన వాడు వస్తే వాణ్ణి కొట్టాలి, వాణ్ణి కట్టేయాలి, కట్టేసి యశోదమ్మని పిలుచుకురావాలి అని చిన్ని కృష్ణుణ్ణి నానా మాటలు తిడుతూ నడుచుకుంటూ వెళుతున్నారు మధురైకి. అలా వెళుతుండగా మార్గ మధ్యంలో చిన్ని కృష్ణుడు ఒక టోల్ లాగా, వాహనాలను ఎలా నిలుపుతారు ఒక టోల్ గేట్ దగ్గర టోల్ లాగా, అలా చిన్ని కృష్ణుడు మార్గ మధ్యంలోనే మధురాకి వెళ్ళకముందే ఆ తిడుతూ వస్తున్న ఆ గోపికలను ఒక టోల్ లాగా చేయి చాపి నిలిపేశాడు. ఇంతసేపు చిన్ని కృష్ణుణ్ణి తిడుతూ వచ్చిన ఆ గోపికలు చిన్ని కృష్ణుణ్ణి నేరుగా చూడగానే తమకు తాను తెలియకుండానే ప్రేమ ఉప్పొంగి, krishna ఏం కావాలి నాన్న అని బతిమాలుతున్నారట. ఇంతసేపు తిడుతూ వచ్చారు కదా కృష్ణుణ్ణి. అలా ఉంటుంది మన చిన్ని కృష్ణుని యొక్క ముగ్ధ మనోహర స్వరూపం. ఎదురుగుండా నిల్చున్న కృష్ణుణ్ణి చూడగానే krishna ఏం కావాలి నాన్న అని అడుగుతున్నాడు.
తెల్లవారుజామున నుంచి ప్రతి ఇంటిలోకి వెళ్ళి వెన్నను దొంగిలించి తిన్న చిన్ని కృష్ణుడు ఈ మిగిలిపోయిన వెన్నను కూడా తినాలని తను ఒక టోల్లాగా వచ్చి వారిని ఆపి నాకు వెన్న కావాలి అని చేయి జాపాడు. అలా చాపగానే ఆమె గోపిక ఇలా అంటుంది, నీకు వెన్న ఇస్తాను krishna, నీకు వెన్న ఇస్తాను, నీకు వెన్న ఇవ్వను అని చెప్పను, కానీ నేను ఊరికే ఇవ్వను వెన్న, నువ్వు ఏదైనా ఒక పాట పాడు లేదా ఒక డ్యాన్స్ వెయ్యి, నీకు వెన్న ఇస్తాను అని అనగానే చిన్ని కృష్ణుడు సరే నేను డ్యాన్స్ వేస్తాను. కానీ చిన్ని కృష్ణుడు చాలా తెలివైన వాడు కదా, అందుకని చిన్ని కృష్ణుడు అంటున్నాడు అన్నమాట, నేను డ్యాన్స్ వేస్తాను కానీ నువ్వు ఎంత వెన్న ఇస్తావో చూపి నాకు, దాన్ని బట్టి నేను దానికి తగినట్లు నేను డ్యాన్స్ వేస్తాను. నువ్వు ఏదో రేగు గింజంతా వెన్న ఇచ్చి రోజంతా ఆడమంటే, అందుకని చిన్ని కృష్ణుడు ఒక లెక్క పెట్టుకున్నాడంట. రేగు పండంతా వెన్నిస్తే దానికొక డ్యాన్సు, ఆపిల్ పండంతా వెన్నిస్తే దానికొక డ్యాన్సు, ఆరెంజ్ పండంతా వెన్నిస్తే దానికొక డ్యాన్స్ అని చిన్ని కృష్ణుడు ఒక లెక్క ప్రణాళికను వేసి పెట్టున్నాడంట. అలా ఫస్ట్ నువ్వు వెన్న ఎంత ఇస్తావో చూపి, నేను తర్వాత డ్యాన్స్ వేస్తాను అని అనగానే ఆ గోపిక ఒక ఆరెంజ్ పండంత వెన్నను తీసి చిన్ని కృష్ణుని యొక్క చేతిలో పెట్టింది. చిన్ని కృష్ణుడు ఆ వెన్నను కుడి చేతిలో పట్టుకొని ఎడం చేతిని కొద్దిగా పైకెత్తి ఒక కాళ్ళను బాగా ఊంచి మరొక కాళ్ళను కొద్దిగా పైకెత్తి నిలుచున్నాడు. krishna, ఏది డ్యాన్సు అంటే ఇదే డ్యాన్సు, నువ్విచ్చిన వెన్నకి రోజంతా నా ఏనవుతుంది, ఇదే ఎక్కువ అని నిలుచున్నాడు ఆ స్వరూపంతో. ఇప్పుడు మీరు చూస్తున్నారే పక్కన, అలాంటి స్వరూపమే ఆ చిన్ని కృష్ణుడు నిల్చున్న ఆ స్వరూపం. అలా నిలుచోగానే ఆ గోపిక పాదాది కేశాది పర్యంతం ఆ చిన్ని కృష్ణుడు నిల్చున్న ఆ భంగిమను చూసి ఆ గోపిక యొక్క మనస్సు కొద్దిగా పైకెత్తిన ఆ పాదాలపైన నిలిచిపోయింది. విక్రేతు కామాఖిల గోపకన్యా మురారి పాదార్పిత చిత్తవృత్తి అన్నట్లు ఆమె యొక్క చిత్తము ఆ మురారి పాదార్పిత చిత్తవృత్తి అని ఆ మురారి యొక్క పాదాలపైనే ఆమె మనసు నిలిచిపోయింది. అందరూ కూడా ఆ స్వరూపాన్ని చూసి ఆనందిస్తున్నారు. కానీ ఒక్క స్త్రీ మాత్రం ఏడుస్తూ ఉందట. ఇన్ని రోజులు నా పైన రెండు పాదాలు తాకుతూ ఉన్నాయి, ఆరెంజ్ పండంతా వెన్నని ఇచ్చి ఒక కాళ్ళను నా నుంచి దూరం చేశావే అని భూమిదేవి ఏడుస్తూ ఉందట. అలా ఆ గోపిక మురారి పాదార్పిత చిత్తవృత్తి అన్నట్లు ఆ మురారి యొక్క పాదములనే తలుచుకుంటూ మధురైకి బయలుదేరి వెళ్ళిందన్నమాట.
అలా మధురైకి తన యొక్క ప్రమేయం లేకుండానే ఒక మిషన్ లాగా, ఒక రోబోట్ లాగా చిత్తమంతా కూడా చిన్ని కృష్ణుని పాదాలను తలుచుకుంటూ అలా మధురైకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆ పాలు పెరుగు వెన్నను అమ్మాలి. ఏమని అమ్మాలి? అమ్మా పాలు తీసుకోండమ్మా పాలు, వెన్న తీసుకోండమ్మా వెన్న, పెరుగు తీసుకోండమ్మా పెరుగు అని అమ్మాలి. నిన్నటి వరకు కూడా ఇలానే అమ్మింది. కానీ ఇప్పుడు మురారి పాదార్పిత చిత్తవృత్తి, ఆ మురారి యొక్క పాదాలే ఆమె మనస్సులో నిలిచిపోయింది. భర్త, పిల్లలు, ఇల్లు ఏదీ గుర్తులేదు. ఆ చిన్ని కృష్ణుని యొక్క చరణాలే మనస్సు నిండా నిలిచిపోయి ఉంది. పాలు పెరుగు వెన్న అని మరచి ఆమె ఇలా అరుస్తూ ఉంది. గోవింద దామోదర మాధవేతి. గోవిందుడు కావాలమ్మా గోవిందుడు, మాధవుడు కావాలమ్మా మాధవుడు, దామోదరుడు కావాలమ్మా దామోదరుడు అని పాలు పెరుగు అని అరవకుండా గోవిందుడిని కావాలా, మాధవుడు కావాలా, దామోదరుడు కావాలా అని అరుస్తూ పోతూ ఉంది ఆ గోపిక. ఇలా అరుస్తూ పోతూ ఉంటే ఒక ఆమె ఆమెను ఆపి, ఏంటోయ్ వ్యాపారాన్ని మార్చావా ఏమి, పాలు పెరుగు వెన్నను అమ్ముతుంటావు కదా, ఈరోజేమో కొత్త వ్యాపారాన్ని ప్రారంభించినట్టున్నావు, గోవిందుణ్ణి మాధవుణ్ణి దామోదరుణ్ణి అమ్ముతున్నావా? సరే, నేను దామోదరుణ్ణి చూస్తాను, గోవిందుణ్ణి చూస్తాను, ఆ కుండని దింపు అని అనగానే తన ప్రమేయం లేకుండా తాను ఆ కుండను దింపుతూ ఉందట. అసలు తనకు ఎలాంటి స్పృహ లేదు. పాదాలనే స్మరిస్తూ ఆ కుండలను దింపి కింద పెట్టింది. ఆమె గోవిందుణ్ణి దామోదరుణ్ణి చూపి అని అనగానే ఆ కుండపైన ఉన్న మూతను ఒక్కొక్కటి తెరుస్తూ ఉంది. ఇలా తెరుస్తూ ఉండగా తనను మాటలను నిజం చేయడం కోసం అహం భక్తపరాధీనః అన్నట్లు నా భక్తురాలి యొక్క మాటను నిజం చేయాలి, తాను నన్ను స్మరిస్తూ పాలు పెరుగును మరిచింది కాబట్టి నేనే ఆ కుండలో ప్రత్యక్షం అవ్వాలి అని ఒక కుండలో గోవిందుడు, మరొక కుండలో దామోదరుడు, మరొక కుండలో మాధవుడిగా మూడు కుండల్లో మూడు దర్శనాలతో స్వామివారు దర్శనాన్ని కల్పించాడట. అలా మురారి పాదార్పిత చిత్తవృత్తి అన్నట్లు తన వృత్తి తన పని తాను చేస్తూ ఉన్నా కూడా తన మనస్సు మాత్రం చిన్ని కృష్ణుని పాదాలపైనే ఉన్నట్లు మనం కూడా మనం ఏ పని చేస్తూ ఉన్నా మన మనస్సు ఆ చిన్ని కృష్ణుని యొక్క పాద పద్మాలను ఎల్లప్పుడూ స్మరించేటట్లు ఆ చిన్ని కృష్ణుడు మనందరినీ కూడా అనుగ్రహించాలని కోరుకుంటూ మరొక అద్భుతమైన లీలతో మళ్ళీ మనం కలుసుకుందాం. విక్రేతు కామాకిల గోపకన్యా మురారి పాదార్పిత చిత్తవృత్తి దద్యాదికం మోహవశాత్ మోచత్ గోవింద దామోదర మాధవేతి గోవింద దామోదర మాధవేతి గోవింద దామోదర మాధవేతి గోవింద దామోదర మాధవేతి గోవింద దామోదర మాధవేతి. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.